అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరూ కార్తీక మాసాన్ని ఎలా జరుపుకుంటున్నారు? కార్తీక మాసంలో వచ్చే విశేషమైనటువంటి పర్వదినాల్లో అత్యద్భుతమైనటువంటి ఫలప్రదాయిని అయినటువంటి కార్తీక శుద్ధ ద్వాదశి, క్షీరాబ్ధి ద్వాదశి, క్షీరాబ్ధి శయన ద్వాదశి, హరి ప్రబోధిని ద్వాదశి అనేటువంటి పేర్లు కలిగినటువంటి ఈ ద్వాదశినే కైశిక ద్వాదశి అని కూడా వ్యవహారంలో పిలవటం జరుగుతుంది. అయితే కార్తీక శుద్ధ ఏకాదశి రోజు చాతుర్మాస్య దీక్ష అనేది ముగించుకుంటాము. అయితే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉన్న 4 నెలల కాలాన్ని చాతుర్మాస్యమని వర్ణించడం జరుగుతుంది. ఈ చాతుర్మాస కాలంలో నిద్రామిషతో శ్రీహరి పవళిస్తున్నట్టుగా ఉండి తన భక్తులు ఆచరించేటువంటి వివిధ రకాలైనటువంటి ఆధ్యాత్మిక సాధనలన్నింటినీ కూడా గమనిస్తూ ఉంటారు. అయితే ఆ సందర్భంలో భక్తులు చేసేటువంటి విష్ణు కథాశ్రవణం కానీ, హరి పూజలు కానీ, హరి ధ్యానం కానీ స్వామివారికి విశేషమైనటువంటి ఆనందాన్ని కలుగజేసి స్వామివారి యొక్క అనుగ్రహానికి ప్రాప్తం గావిస్తాయి. అలాగే స్వామి కార్తీక శుద్ధ ఏకాదశి రోజు తన నిద్రను విరమించి పునః వైకుంఠానికి చేరుకునేందుకు గాను సిద్ధపడేటువంటి సందర్భంలో హరి ప్రబోధిని అనబడేటువంటి ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు స్వామి బృందావనం సహితంగా విచ్చేసి బృందావనంలో జరిగేటువంటి పూజలన్నింటినీ అందుకొని ముక్కోటి దేవతలకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తారు. ఈ సందర్భంలో తులసి బృందావని వద్ద మనం ఆచరించేటువంటి ఈ క్షీరాబ్ధి ద్వాదశి వ్రతం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనదిగా మన పురాణాలు చెప్తున్నాయి. స్కంద పురాణంలోనూ పద్మపురాణంలోనూ వివరించబడినటువంటి సంపూర్ణ కార్తీక మహాపురాణంలో కూడా ఈ క్షీరాబ్ధి ద్వాదశి యొక్క ప్రస్తావన, ద్వాదశి యొక్క విశేషాలను మనం గమనించవచ్చు. అయితే ఈ ద్వాదశి వ్రత విధానాన్ని ఏ రకంగా ఆచరించాలి, తులసి పూజా విధానాన్ని, తులసి ధాత్రి సమేత లక్ష్మీనారాయణ యొక్క పూజా విధానాన్ని ఏ రకంగా ఆచరించాలి అనేటువంటి విశేషాంశాలతో ఈ వీడియోను మనం రూపొందించడం జరిగింది. అయితే తులసి పూజ, తులసిని ముందుగా కోట రూపంలో అమర్చుకొని గోమయంతో తులసి యొక్క ప్రాంతాన్ని మనం శుభ్రంగా అలుకుకొని దానిపై పంచవర్ణల ముగ్గులు 5 రకాల చూర్ణాలతో మనం ముగ్గులు వేసుకొని తులసి కోటకు 4 వైపులా 4 పేడ ముద్దలను గొబ్బెమ్మలుగా ఉంచి వారిని ద్వారపాలకులుగా ఆరాధించాలి. వారిని సుశీల, పుణ్యశీల, అలాగే జయ విజయులుగా మనం భావించి వాళ్ళని ఆరాధించాలి. అయితే తులసికి చెరుకు గడలతో కానీ, కొబ్బరి కమ్మలతో కానీ, లేదా కర్రలతో కానీ ఒక పందిరి వంటి నిర్మాణాన్ని నిర్మించి దాని కింద లక్ష్మీనారాయణుని మండపారాధన చేసుకుని మండపంలో వారిని ప్రతిష్ఠించి పూజించుకోవాలి. అయితే ద్వాదశ దీపాలు, ద్వాదశి తిథి ఉండగానే 12 దీపాలను వెలిగించుకుని ద్వాదశ దీపాలు పరమపదంలో ఉండేటువంటి 12 ద్వారాలు ఈ దీపాల ద్వారా నాకు స్వాగతం పలకాలని, ఆ 12 ద్వారాల్లో పరమపదనాథుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువుని మనం చేరుకోవాలని కోరుకోవాలి. అయితే అమ్మవారికి ముఖ్యంగా వడపప్పు, పానకాన్ని, చలిమిడిని నివేదించాలి. వీటితో పాటు వేరుశనగ పలుకులను వేయించి వాటిపై పొట్టును తీసి వాటిని పలుకులుగానే, అంటే బద్దలు కాకుండా పలుకులుగానే నివేదన చేయాలి. వీటితో పాటు పంచామృతాలను అలాగే తినుబండారాలను కూడా మనం ఏవైనా విశేషమైనటువంటి ప్రసాదాలను మనం నివేదన చేయవచ్చు. అలాగే అన్ని రకాల పళ్ళను, ముఖ్యంగా చెరుకు ముక్కలను, అరటి పళ్ళను, ఖర్జూరాలను మనం నివేదన చేయాలి. పిండి జ్యోతులను తయారు చేసుకొని వాటిపై ఉసిరికాయను ఉంచి నేతి ఒత్తులను ఉపయోగించి మనం విశేషమైనటువంటి దీపారాధన మనం చేసుకోవాలి. ముఖ్యంగా 12 దీపాలను వెలిగించి స్వామివారికి మనం ఆ దీపమాలికను సమర్పించాలి. అయితే ఈ కథను మనం పరిశీలించినట్లయితే, క్షీరాబ్ధి ద్వాదశి యొక్క కథను మనం పరిశీలించినట్లయితే ఇది సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఉపదేశించినటువంటి కథగా మనకు కనబడుతుంది. క్షీరాబ్ధిశయనాద్ విష్ణు వృద్ధాయ ద్వాదశీ దిని బృందావనం సమాయాతి లక్ష్మీ బ్రహ్మాదిభిస్సదా అంటూ బ్రహ్మదేవుడి విధంగా చెప్తాడు. ఎల్లప్పుడూ క్షీర సముద్రంలో శయనించి ఉండు శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున లక్ష్మీ బ్రహ్మ మొదలగు వారితో కూడి బృందావనానికి వచ్చును. అప్పుడట్టి బృందావనమందు ఎవరైతే శ్రద్ధాభక్తులతో విష్ణు పూజ చేయుదురో వారికి దీర్ఘాయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము మొదలగునవి కలుంటకు సంశయం లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు అస్తమించిన తరువాత స్నానం కానీ, దానం కానీ, పూజ కానీ చేసినట్లయితే అది అధికమైన ఫలములు ఇచ్చుతుంది. క్షీరసముద్రం నుండి లక్ష్మీదేవితో కూడి సమస్త మునుల చేతను నమస్కృతుడై పరమేశ్వరుడైన నారాయణుడెచ్చట వాసము చేయునో ఎట్టి బృందావన క్షేత్రమందు పూజనీయుడైనట్టి నిత్యుడైనటువంటి లక్ష్మీ సహితుడై తులసి సహితుడైనట్టియు శ్రీ మహా నారాయణమూర్తిని బ్రహ్మాది సమస్త దేవతలను శ్రద్ధాభక్తియుక్తులై పూజ చేయవలెను. శ్రీ మహావిష్ణువు వశిష్ఠాది మహామునుల చేత నానావిధ స్తోత్రపూర్వకముగా తులసివనమందు పూజింపబడినవాడైన ఆ కాలమునందు ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసివనమందు తన్ను ఎవరైతే పూజ చేయుదురో వారు సమస్త పాపముల చేతను విడవబడినటువంటి వాడై నా సాన్నిధ్యమును పొందుతారని ప్రతిజ్ఞ చేశారంట.
దేవతలేమి, యక్షులేమి, నారదుడు మొదలగు మునీశ్వరులైతేనేమి వీరందరూ బృందావనంలో సన్నిహితుడైనటువంటి శ్రీ మహావిష్ణువును సమస్త పాపములు నశించుటకుగాను పూజ చేయుచున్నారు. పతితుడు గాని, శూద్రుడైన వాడు గాని, మహాపాతకములు చేసినవాడు కానీ, ఉపపాతకుడైన వాడు కానీ ద్వాదశి రోజున విష్ణువును పూజించినట్లయినా వాని పాపములన్నీ అగ్నిహోత్రంలో పడిన పత్తి పోగు వలె నశించిపోవును. తులసి సహితుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఏ పురుషుడు పూజ చేయకుండా ఉండునో అట్టి పురుషుడు పూర్వం చేసినటువంటి పుణ్యముల నుండి విడువబడినటువంటి వాడై రౌరవము అనేటువంటి నరకాన్ని పొందుతాడు. బృందావనమందు సన్నిహితుడైనటువంటి విష్ణువును పూజించినచో స్త్రీలు, శూద్రులు కూడా స్వర్గలోకాన్ని పొందుతారు. కావున బ్రాహ్మణాదులు పూజ చేసినట్లయితే పొందేటి ఫలమును ఇట్టిదనేటువంటి విశేషమైనటువంటి ఫలితాన్ని మనం చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. బృందావనమును చాలా మహత్యం కలిగిందని, అచ్చోట పూజించినట్లయితే విష్ణువుకు అత్యంత సంతోషకరమని పూర్వం దేవతలు, గంధర్వులు, ఋషులు మొదలగు వారందరూ బృందావనమందు సన్నిహితుడైనటువంటి శ్రీ మహావిష్ణువును పూజించరు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున తులసి సహితుడైనటువంటి నారాయణమూర్తిని పూజించని మనుజులు కోటి జన్మములు పాపులుగా, చండాలురుగా పుట్టుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ఈ బృందావనమందు శ్రీ మహావిష్ణువునకు అనన్య శరణ్యులై శ్రద్ధాభక్తులతో పూజ చేసినట్లయితే బ్రహ్మహత్య, సురాపానము, సువర్ణస్థేయము మొదలగు ఉపపాతకములు గాని, గురు తల్పగమనం మొదలగు అతిపాతకములు గాని, ఉపపాతక కోటులైనా కానీ అవన్నీ తత్క్షణమే అగ్నిహోత్రమునందు పడిన దూదిపిండి వలె దగ్ధమైపోతాయి. అట్టి మహాపుణ్యప్రదమైనటువంటి ఈ తులసి బృందావన సన్నిధానమందు శ్రీ మహావిష్ణువును పూజించుట ప్రశస్తమై ఉన్నది. సాధకుడగు పురుషుడు స్నాన సంధ్యావందనాది నిత్య కర్మానుష్టంబములను సలిపి కల్పోక్త ప్రకారముగా నానావిధ వేద మంత్రముల చేత కానీ పురుష సూక్తము చేత కానీ శ్రద్ధాభక్తియుక్తుండై పూజ చేయవలెను. ఎలాగునంటే మొదట పంచామృత స్నానము నియోగించి అటు పిమ్మట శుద్ధోదకములతో అభిషేకమనర్చి శ్రీ మహావిష్ణువుకు స్వర్ణ వస్త్రములతో అలంకరణ చేసి నానా విధములగు పుష్పముల చేతను ధూప దీపాదుల చేతను పూజించి భక్తి పరస్పరముగా నైవేద్యమునిచ్చి దక్షిణ తాంబూలములు సమర్పించి ఈ విధముగా కర్పూర నీరాజనము సమర్పించవలెను. లోకమునందెవడి ప్రకారము పూజలు చేయుచున్నారో, పూజలు గావించుచున్నారో, ఈ పూజలు గావిస్తుండగా తిలకిస్తూ ఉన్నారో అతడు సకల పాపములచే విడువబడి సమస్త సంపత్ సౌభాగ్య వృద్ధులను కలిగి మిగుల జయశాలి అయి ఉండును. అచ్చోట నోర్చి గోమయం చేత అలికి పంచవర్ణల ముగ్గులతో అలంకరించి పద్మములను, శంఖములను, సారంగములను, చక్రమును, కౌమోదికిని, గోపాదములను, వత్సపాదములను ఆ తిన్నె మీద అలంకరించి పూజించి తరువాత గీత వాద్యములతోనూ వేదఘోషలతోనూ తులసి కథ వినవలేను. పుణ్యం కోరెడివాడు ఎలాగైనా తులసి వ్రత మహాత్యం వినవలెను. విష్ణు సాన్నిధ్యం కావాలనంటే బ్రాహ్మణ సభలో తులసి మహాత్యం వినవలెను. విష్ణుదేవునికి ఏ మాత్రం ప్రీతి చేయవలనని ఉన్నను తులసి మహాత్యమును భక్తితో పఠించవలను, భక్తితో వినవలను. ద్వాదశి రోజున తులసి కథను విన్నట్లయితే పూర్వజన్మ కృతమైనటువంటి దుఃఖములన్నీ వదిలిపోవును. ఎవరు దానిని వినెదరో చదువుదరో వారు విష్ణులోకానికి పొందుదురు. అప్పుడు పూజాకాలమునందు ధూపదీపములు చూసినవాడు గంగా స్నాన ఫలితమును పొందుతాడు. పాపం గలవాడెవడైనను నీరాజనమును చూసినట్లయితే వాని పాపమంతయు నిప్పులో పడిన పత్తిపోగు వలె మండిపోతుంది. ఎవడు నీరాజనము నేత్రములందును శిరస్సునందును ఎత్తుకొనునో వానికి విష్ణులోకం కలుగుతుంది. ఆ వెనుక టెంకాయలు, బెల్లము, ఖర్జూరము, అరటిపండ్లు, చెరుకు గడలు మొదలగు వాటిని నివేదనం చేయవలెను. వీటిని తులసి సహితుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా సమర్పించి మోక్షార్థి అయిన పురుషుడు శ్రీప్రసాద మంత్రాక్షతలను పుచ్చుకొని శ్రద్ధాభక్తియుక్తుండై గంధ పుష్పాక్షతలతో బ్రాహ్మణులను పూజించి యథాశక్తి దక్షిణాదులను ఇవ్వవలెను. ఈ ప్రకారము కోటి జన్మములందు చేసిన పాపములు నశింపచేసేడి ఈ మహావ్రతమును ఎవరెవరు చేస్తున్నారో వారికి ఈ లోకమందున సమస్త భోగములను అనుగ్రహిస్తారు శ్రీమన్నారాయణుడు. ఆముష్మికమైన ఉత్కృష్టమైనటువంటి గతిని కూడా ఆ శ్రీమన్నారాయణుడు కలుగజేస్తారు. ఈ ద్వాదశి రోజున బృందావన సన్నిధానమందు అవశ్యముగా దీపదానం చేయవలెను. ఏకదీపం దానం చేసిన ఎడ్ల ఉపపాతకములు నశిస్తాయి. 10 దీపములు దానం చేయటం వల్ల మహాపాతక నాశనమగును. 100 దీపములు దానం చేసిన వారికి శివ సాన్నిధ్యం కలుగును. ఇంతకు మీదట దీపదానం చేయటం వలన స్వర్గాధిపత్యం పొందుతురు. అలాగే బ్రాహ్మణాదులకు దీపదాన ప్రభావం వలననే వైకుంఠమందు శాశ్వతమైనటువంటి నివాసము కలిగి ఉందురు. శుద్ధ ద్వాదశి రోజున బృందావన సాన్నిధ్యమందు దీపదానం ఎవరు చేస్తారో అతడు వైకుంఠంలో సమస్తమైనటువంటి భోగములను అనుభవించి విష్ణు సాన్నిధ్యమును పొందుతురు. ఆ దీప దర్శన మాత్రం చేతనే ఆయుర్దాయము, బుద్ధిబలము, ధైర్యము, సంపత్తులు, పూర్వజన్మ స్మరణ మొదలైన అన్నీయూ కలుగును. ఇది కలుగదు అని లేకుండా సర్వత్రా సర్వము ఇచ్చడి ఫలప్రదాయిని క్షీరాబ్ది ద్వాదశి.
అలాగే ఈరోజు పెట్టేటువంటి దీపానికి ఆవు నెయ్యి ఉత్తమము, మంచి నూనె మధ్యమము, ఇప్ప నూనె అధమము, అడవి యందు పుట్టినట్టి ఇతరములైనటువంటి నూనెలు అధమాధములు. ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానం చేసినట్లయితే జ్ఞానలాభం కలుగుతుంది, మోక్షప్రాప్తిను కలుగుతుంది. మంచి నూనెతో వెలిగించిన ఒత్తులు దానం చేసినట్లయితే సంపత్తు కీర్తి లభ్యమవుతాయి. ఇప్ప నూనెతో చేసినటువంటి దీపాన్ని పెట్టి దాన్ని దానం చేసినట్లయితే ఇహపరభోగములు అనుభవిస్తారు. ఇతరములైనటువంటి వన్యతైలములు కామ్యార్థములు. ఆవాల నూనెతో కానీ అవిసె నూనెతో కానీ దీపం పెట్టినట్లయితే శత్రువులు నశిస్తారు. ఆముదంతో దీపం వెలిగించిన సంపత్తు ఆయువు క్షీణమైపోతుంది. గీత నెయ్యితో దీపం వెలిగించినట్లయితే పూర్వం చేసుకున్నటువంటి పుణ్యం కూడా నశించిపోతుంది. అదే స్వల్పమాత్రంగా ఆవు నెయ్యితో కలిపి పెట్టినట్లయితే దోషమేమీ ఉండదు. ఈ దీపదాన మహత్యం ఎవరికీ చెప్పనలవి కానున్నది. ఒక్క ఒత్తితో దీపం పెట్టి దానం చేసిన సమస్తమైనటువంటి పాపముల చేత విడవబడిన వాడై తేజస్విగాను బుద్ధిమంతుడిగాను అవుతాడు. 4 ఒత్తులతో దీపం పెట్టి దానం చేసినట్లయితే రాజు అవుతారు. 10 ఒత్తులతో దీపదానం చేసినట్లయితే చక్రవర్తి అవుతారు. 50 ఒత్తులతో దీపం వెలిగించిన దేవతల్లో ఒకరవుతారు. 100 ఒత్తులతో దీపాన్ని వెలిగించి దానం చేసిన శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపులవుతారు. ఈ ఫలము విష్ణు క్షేత్రమందు తులసి సాన్నిధ్యమందు చేసినట్లయితే ద్విగుణముగాను, గంగా తీరమందు చేసినట్లయితే త్రిగుణముగాను, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసినట్లయితే చతుర్గుణముగాను, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సాన్నిధ్యమందు మహావిష్ణువును పూజించి చేసినట్లయినా పరమోత్కృష్టమైనటువంటి గతి కలుగుతుంది. బృందావన సాన్నిధ్యమందు వేదిక మీద ప్రతిమ, పుష్పమాలిక, పలాదులు, దీపములు, మండపములు, ఈ వైభవాన్నంతా ఎవరు చూసి ఆనందపడుతున్నారో వారి పాపములన్నీ నశిస్తాయి. ఈ ప్రకారము సాష్టాంగమున శ్రద్ధాభక్తులతో ఎవరు ఆచరింతురో వారికి విష్ణు సాహిత్యం పొందుతురు. పరిశుద్ధమైనటువంటి దీన్ని, సమస్త పాపములు హరించు దీన్ని ఎవరైతే ఈ మహాత్యమును కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సామీప్యమున శ్రద్ధతో వినుచున్నారో, చదువుచున్నారో ఆయురారోగ్య ఐశ్వర్యములను పొంది సుఖపడి అంత్యమున పరమపదంలో ఉన్నటువంటి పరమపదనాథుణ్ణి పొందుతారు. ఇది శ్రీ వైష్ణవ విష్ణు ధర్మోత్తరి క్షీరాబ్ధిశయన వ్రతో కల్పోక్తం నామ సప్తదశోధ్యాయ సమాప్త. ఇట్లు క్షీరాబ్ధిశయన వ్రతకల్ప మహత్యమున కల్పకథా తాత్పర్యములు సమాప్తము అని ఈ కథ మనకు తెలియజేస్తుంది. అయితే ఎవరైతే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసీధాత్రి పూర్వకమైనటువంటి లక్ష్మీనారాయణని ఆరాధిస్తూ వారి వారి అష్టోత్తర శతనామావళితో పూజ చేసి మిక్కిలి సంతృప్తి అంతరంగుడై శ్రీ మహావిష్ణువుకు ధాత్రి వృక్షమును, ధాత్రి ఫలమును, దీపమాలికలను సమర్పిస్తూ ఉన్నారో వారు తిరిగి జన్మించాల్సినటువంటి అవసరం ఉండదు. వారికి గర్భనరక బాధ కూడా ఉండదు. తొట్టుతొలుత ఏకాదశి రోజు ఉపవసించి ద్వాదశి పొద్దున్నే ద్వాదశి గడియలుండగానే పారణను ముగించుకొని సాయంత్రం సూర్యాస్తమయం కాగానే బృందావన సాన్నిధ్యమందు అంటే తులసికోట వద్ద శుభ్రముగా గోమయంతో అలికి శంఖ చక్ర గద పద్మయుతంగా లక్ష్మీ పాదుకులను, గోపాదుకులను, వత్సపాదుకులు అంటే దూడ యొక్క పాదుకులను వేసి వీటితో పాటు తులసి కోటను, మారేడు దళమును, అలాగే విష్ణు పారిషదులను, దామోదర పద్మాన్ని వీటిని ప్రత్యేకమైనటువంటి వీడియోలో మీకు చూపించడం జరిగింది. కార్తీక పౌర్ణమి కోసం చేసినటువంటి వీడియోలో కార్తీక పౌర్ణమికి చంద్రనోము ఏ రకంగా చేసుకుంటాము, చంద్రుని యొక్క నోమును చల్లదనం కోసం చేసుకునేటువంటి కార్తీక పౌర్ణమి నోమును ఏ రకంగా చేసుకుంటామనేటువంటి విశేషాంశాలతో తెలియజేయబడినటువంటి వీడియోలో మీకు అవి ఆ ముగ్గులను వర్ణించడం, చూపించడం జరుగుతుంది. వాటిని మరొకసారి పరిశీలించి మీరు కార్తీక ద్వాదశి రోజు కూడా తులసి బృందావనంలో ఆ ముగ్గులను చిత్రీకరించుకుంటారని ఆకాంక్షిస్తున్నాను. అయితే ఆ రకంగా ముగ్గులను వేసి పసుపు కుంకుమలతో, అక్షతలతోనూ పూలతోనూ అలంకరించాలి. అటు పిమ్మట లక్ష్మీనారాయణ ప్రతిమలకు సంకల్పపూర్వకంగా ధ్యానావాహనాది షోడశోపచార పూజలను నిర్వర్తించి తులసి మహాత్యం. అయితే కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు తులసిమాత వృషధ్వజుడు అనేటువంటి ఒక మహారాజుకు కూతురుగా జన్మిస్తుంది. అయితే గోలోకంలో రాధశాపానికి గురైనటువంటి ఈ గోపిక భూలోకంలో శంఖచూడు అనేటువంటి ఒకానొక రాక్షసునికి భారీగా పరిణమిల్లుతుంది. అయితే ఈ శంఖచూడు లోకకంటకుడై జలంధరునిగా పరిణమించి లోకాన్ని మొత్తం నాశనం చేయ సంకల్పంతో దేవతా లోకాలన్నింటినీ ఆక్రమించడంతో శ్రీ మహావిష్ణువు గత్యంతరం లేని స్థితిలో తులసి పాతివ్రత్యాన్ని భంగపరచటానికి వెళ్ళి ఆమెతో శాపానికి గురవుతాడు. అలాగే శ్రీ మహావిష్ణువును అనుగ్రహించమని వేడుకున్న తర్వాత ఆమె యొక్క శరీరము గండకీ నదిగాను, ఆమె యొక్క కేశములు తులసి మొక్కగాను మారటం జరుగుతుంది. అలాగే ఆ గండకీ నదిలోనే శ్రీ మహావిష్ణువు వృందాశాపానికి గాను గండకశిలగా శాలిగ్రామంగా మారుతారు. కాబట్టి ఎవరైతే శాలిగ్రామాన్ని తులసి మొదల్లో ఉంచి ఈనాడు పూజ చేస్తున్నారో ఆ శాలిగ్రామానికి ఖర్జూర, నారికేళ, కదలీ ఫలములు నివేదిస్తున్నారో, తాంబూలాది ఉపచారాలు జరుపుతున్నారో వారి పాపములన్నీ సమస్తముగా సమూలంగా నశించి వారు మోక్షార్హులవుతారు.
కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కనీసం హరినామస్మరణ చేసినా కూడా అది 1,00,000 గోదానాల పుణ్యాన్ని మనకు కలుగు చేస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అట్లాంటి పుణ్యప్రదమైనటువంటి ఈ పవిత్రమైనటువంటి ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు ఈ రకంగా క్షీరాబ్ది వ్రతాన్ని చేసుకుని ఒక చలివిడి గిన్నెను తయారు చేసుకుని, అంటే గోధుమ పిండితో చేసినటువంటి ఒక కుడక లాంటి గిన్నెలో పాలను నేతిని పోసి చెరుకు గడతో కానీ అరటిపండుతో కానీ దానిని క్షీరసాగర మదనాన్ని ఆనాడు దేవతలు రాక్షసులు చేసినటువంటి పుణ్యగాథను తలుచుకుంటూ క్షీరసాగర మదనం చేసినట్టుగానే దాన్ని చిలుకు దంచి ఆ చిలుకు తొక్కును కార్తీక దామోదరుడైనటువంటి శ్రీమన్నారాయణుని మీదను, కృత్తికా మహాలక్ష్మి అయినటువంటి సాక్షాత్ మహాలక్ష్మి మీదను, తులసీధాత్రి సమేతుడైనటువంటి ఆ లక్ష్మీనారాయణ మూర్తి మీద కూడా చిలకరించి భక్తులు, బంధువులు, స్నేహితులు అందరి మీద కూడా చిలకరించి ప్రసాదాలను పంచుకొని తాంబూలాన్ని సువాసినులకు సమర్పించుకొని తులసికి లభించినటువంటి సౌభాగ్యమే మనందరికి కూడా జన్మ జన్మలకు కూడా తరగని సంపదగా, తరగని కుంకుమగా, చెదరని మాంగళ్యంగా రావాలని, సౌభాగ్యవతులుగా కలకాలం మనం కొలువుండాలని మనసారా కోరుకుంటూ ఆ తులసి వ్రతాన్ని మనం ఆచరించుకోవాలి. ఈ వ్రతంలో భాగంగా ఆ రోజు జాము గడిచిన తర్వాత గోధూళి వేళలో కూడా మనం ఈ వ్రతాన్ని ప్రారంభించి చేసుకోవచ్చును, లేదా చీకటి పడిన తర్వాత చేసుకోవచ్చును. అయితే వ్రతంలో మనం ఉదయాన్నే ద్వాదశి పారణ ముగించుకుంటాం కాబట్టి రాత్రి మనం పూజలో ఎటువంటి అన్నప్రసాదాలను నివేదించకూడదు. కేవలంగాను మనం పణియారాలైనటువంటి ఈ వడపప్పు, పానకాలను, చలివిడిని, వీటితో పాటు వేరుశనగ గుళ్ళును, అలాగే ఏవైనా పిండి వంటలు మాత్రమే నివేదించుకోవాలి. కానీ అన్నప్రసాదాలైనటువంటి పులిహోరను కానీ దధ్యోజనాదులు కానీ వీటిని నివేదించకూడదు. అలాగే పూజ అయిన పిమ్మట మనం కూడా కేవలంగా ఆ ప్రసాదాన్ని, ఫలాలను, పాలను మాత్రమే సేవించి ఉండాలి. కానీ మరల భోజనం కానీ అల్పాహారం కానీ సేవించకూడదు. ఈ నియమాలను ముఖ్యంగా గమనించి వీటిని మనం ఆచరించకపోయినట్లయితే ముందు చేసుకున్నటువంటి కార్తీక ఏకాదశి ఉపవాస ఫలితాన్ని కూడా మనం కోల్పోతాము. కాబట్టి ద్వాదశి పారణ ఏకాదశి ఉపవాసానికి బలాన్ని చేకూరుస్తుంది, ఫలితాన్ని ఇస్తుంది, ఫలప్రదాయినిగా మనకు వర్తిస్తుంది. కాబట్టి ఈ విశేషాంశాలను మనం గమనించి ద్వాదశి పారణ ద్వారా సంపూర్ణ ఏకాదశి వ్రతాన్ని పరిసంపన్నం చేసుకుని ఇటు లక్ష్మీనారాయణ యొక్క ఆశీస్సులను, అలాగే తులసీధాత్రి సమేతుడైనటువంటి కృత్తికా మహాలక్ష్మీయుతుడైన కార్తీక దామోదరుని ఆశీస్సులను మనం పొందాలి. అలాగే తులసీమాత కళ్యాణాన్ని ఈరోజు మనం చేయటం విశేషంగా తోస్తూ ఉంటుంది. కాబట్టి తులసిమాతకు కళ్యాణ సూత్రాన్ని అనగా ఒక పసుపు కొమ్మును మనం 9 పోగులతో తీసుకొని 9 ముళ్ళు వేసుకుని ఒక పసుపు కొమ్ముని లక్ష్మీనారాయణ యొక్క చేతులకు అద్దించి తులసిమాతకు దాన్ని సమర్పించి కళ్యాణంగా మనం భావించాలి. అలాగే తులసి మొదల్లో ఉసిరికాయలతో నింపాలి. అలాగే తులసి కోటలో ఒక ఉసిరి కొమ్మనైనా కూడా మనం ఉంచి తులసి ధాత్రి సమేతంగా లక్ష్మీనారాయణని మనం పూజించాలి. పూజా ఉపచారాలు చెప్పుకునేటప్పుడు కూడా తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామిని నమః అంటూ మనం ఉపచారాల్ని సమర్పించుకోవాలి. ఈ రకంగా తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ యొక్క పూజా వ్రతాదులను ఎవరైతే బృందావనమందు చేస్తున్నారో వారు విగత జీవులైన తర్వాత యముని యొక్క దర్శనం కూడా లేకుండా పరమపదానికి చేరుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. మీరు కూడా ఈ వ్రతాన్ని చేసుకుంటారని ఆశిస్తూ స్వస్తి.